छमछम चालो ये यालो सदरे गोळवे जावा घौडा गाळो ये यालो. गम्मते मा घण गम्मतो फेरी मारू घुंगटे मा मतो मोरणी गोरणी हुसणी.
Hello everyone, this is Lavanya. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మా మేరమాయాడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలనే కోరుకుంటున్నాను. అందరికీ జై సేవాలాల్. ఈరోజు టాపిక్ ఏంటంటే మా బంజారా వాళ్ళకి అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి తీజ్ పండుగ. మా ఈ తీజ్ పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, అలాగే మా పండుగ ప్రత్యేకత ఏమిటి అనేది నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. మా ఈ తీజ్ పండుగ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తరతరాల నుండి వస్తున్న బంజారా సంస్కృతి సాంప్రదాయాలను రక్షించడం, తండలో వర్షాలు బాగా కురిసి ప్రతి తండ ప్రకృతి పచ్చదనంతో కలకలలాడుతూ పంటలు బాగా పండాలని, అలాగే పెళ్లి కాని అమ్మాయిలు చక్కటి భర్త దొరకాలని కోరుకోవడం. మా ఈ తీజ్ పండుగను తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాము. అది కూడా తండ పెద్ద అయిన నాయక్ గారి ఇంటి ముందు తీజ్ పండుగను ఘనంగా జరుపుకుంటాము. మొదటి రోజు మెరమయాడి సేవలాల్ పూజ చేసి గోధుమలు శనగలను నానబెడతారు. అడవిలో నుండి నల్లటి బంకమట్టిని తీసుకొచ్చి నాయకింటికి వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్లి కాని అమ్మాయిలు ఇంకా మగవాళ్ళు అందరూ కలిసి ఆ మట్టితో డోకరి డోకరా అంటే ముసలమ్మ ముసలను ఒక పీట పైన తయారు చేస్తారు. దానినే గన్గ్వార్ అని అంటారు మా భాషలో. తయారు చేసిన డోకరి డోకరా బొమ్మల్ని దాచిపెట్టిన తర్వాత ఉపవాసం ఉండే అమ్మాయిలు ఆ డోకరి డోకరా బొమ్మలు ఎక్కడున్నాయో కనిపెట్టాలి. చూసారా ఎంత బాగా బతిమాలుతున్నారో. ఆ డోకరి డోకరా బొమ్మలు ఎక్కడున్నాయని ఆ అబ్బాయిని చాలా బతిమాలిన తర్వాత అబ్బాయి ఆ అమ్మాయిల్ని కొద్దిసేపు ఆట పట్టిస్తారన్నమాట.
గుడిలార్ సార్ గుడిలార్ సార్ చాలు జాలే కొని కేరళ కూడా జాలే కొని సాసి సార్
మళ్ళీ అడుగురా, మళ్ళీ అడుగు.
సాసి గుడిలార్ సార్ काय గుడిలార్ గుడి సార్ और పాక్ బరాబర్ పాక్.
కాయో కాయ కచ్చానికి
అక్కడున్నా ఇక్కడున్నా అని వెతకమని చెప్తారు. సో అమ్మాయిలందరూ చూసారా ఎంత బాగా వెతుకుతున్నారు. సో లాస్ట్కి అమ్మాయిలందరూ డోకరి డోకరా బొమ్మలను వెతికి పెట్టి మన యొక్క తీజ్ దగ్గరికి తీసుకొస్తారు.
వచ్చిన బెల్లం అన్నంని అక్కడ పెళ్లి కాని అబ్బాయిలు ఏం చేస్తారంటే ఆ బెల్లం అన్నంని తీసుకెళ్తారనమాట. అంటే ఎత్తుకెళ్తారు. ఎత్తుకెళ్ళిన తర్వాత ఉపవాసం ఉండే అమ్మాయిలు ఆ అబ్బాయి వెంట వెళ్ళి తను దొంగిలించిన బెల్లం అన్నంని తీసుకొస్తారు. ఆ బెల్లం అన్నంని ఎంగిలి చేసి తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిలందరూ తను తీసుకొచ్చిన బెల్లం అన్నంని తిని వారి యొక్క ఉపవాస దీక్షను ముగిస్తారు. ఆ తర్వాత గ్రామ పెద్దలు ఇంకా నాయక్, ఖర్బారి, ఢౌడవ్, ఘేరియా, మన్కారి అందరూ వచ్చి హసంపక్తి భోజనం అంటే బాలాజీ బండోరా చేస్తారు. ఆ తర్వాత నాయక్ అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి పూజను నిర్వహిస్తారు.
सेरे सवा सेर करे याड शमनी तारे नंबर कड़ाती तन मंदिर जीत करे याड शमनी साय याड शमनी।
ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా National Commission for Scheduled Tribes member మా బంజారా ముద్దుబిడ్డ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయక్ గారు మా యొక్క ఈ తీజ్ పండుగల్లో పాల్గొన్నారు. అలాగే అందరితో సరదాగా గడిపి భోజనం చేశారు.
આપણે तीज વાત કે કોઈ एक आपण येसन భాష వాతన్ బోలి. ఏ దేశ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక ప్రధాని మూడు సార్లు వచ్చిండు. ఆ ప్రధానిలో రెండు సార్లు వచ్చింది మోడీ ఒక సంవత్సరంలో. మొన్న నాకు సెలక్షన్ చేసింది మోడీ గారైనా నన్ను ఎలక్ట్ చేసింది నన్ను ఎలక్ట్ చేసింది సంతకం మారందిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అంటే కానీ దాని సంతకం ఆతురాటి మళ్ళీ రేపటి రిపోర్ట్ ఇవ్వాల్సింది నేను ఎవరికి? ఒక ఆదివాసీ బిడ్డ, ఒక మహిళ. ఇది ఫస్ట్ టైం హిస్టరీ, ఒక ఫస్ట్ టైం హిస్టరీ మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన ఒక ఆదివాసీ బిడ్డను తీసుకుని రాష్ట్రపతి చేసిన ఘనత మోడీ గారికి. ఆ తర్వాత నేను నా జాతి బిడ్డగా నేను సెకండ్ పర్సన్ నేను సెకండ్ పర్సన్. సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.
తీజ్ బుట్టలను నెత్తి మీద పెట్టుకొని బాజా భజంత్రియాలతో తండాంతా ఊరేగించి
జగదంబ యాడికి, సేవాలాల్ మహారాజ్ కి, మేరమ్మ యాడికి జై బంజారా, జై బంజారా, జై.
అందరూ ఇలా డాన్సులు చేస్తూ వెళ్తుంటే ఆకాశానికి రంగులు వేసినట్టు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. పెద్దలు పిల్లలు అందరూ కలిసి చివరి రోజున తీజ్ని నిమజ్జనం చేస్తారు. తీజ్ని నిమజ్జనం చేసిన తర్వాత ఆడపిల్లలకు వారి యొక్క అన్నలు లేదా తమ్ముళ్ళు కాళ్ళను కడుగుతారు.
నీళ్ళు చల్లుకో బేటా, బాటిలో నీళ్ళు నెత్తి చల్లుకో, కాళ్ళ మీద పడ్డాక.
ఈ విధంగా మా బంజారా యొక్క పండుగను మేము ఎంతో ఘనంగా జరుపుకుంటాము.